మీరు
మీ మేడం గారు రమ్మన్నారు, ఉన్నారా?
స్నానం చేస్తున్నారు, రండి.
ఇంకెవరున్నారు లోపల?
అమ్మగారు వాళ్ళు కాశీ వెళ్ళారయ్యా.
ఓ, నువ్వేం చేస్తున్నావు?
కాపీ పెడతానయ్యా.
ఓ పని చేయి, దాన్ని 1/2 చేసి నాకు ఒకటి ఇవ్వు.
చెప్పండి అయ్యా. అట్టగేనయ్యా, కూర్చోండి.
అలాగే. ఇంగ్లీషా మనకెందుకులే.
పద్మ, నేను చూస్తానులే. మీరు?
నా పేరు శైలజ, మీతో కొంచెం మాట్లాడాలి.
ప్లీజ్ కమ్, కూర్చోండి. ఏం మాట్లాడాలి?
సత్య గురించి. తను ఇక్కడికి వచ్చాడా?
లేదే. మీరేదో చెప్తున్నారు.
నేను సత్య ప్రేమించుకుంటున్నాం.
మంచిది.
కానీ ఈ మధ్య అతనిలో తేడా వచ్చింది. ఇదివరకు అట్లా మాట్లాడట్లేదు, నాతో ఏం చెప్పట్లేదు, ఎప్పుడు ఎక్కడుంటాడో తెలియట్లేదు. కానీ నాకు మాత్రం ఎప్పుడూ కళ్ళెదుటే ఉన్నట్టుంటాడు. చూడండి, ఇప్పుడు కూడా మీ వరండాలో ఉన్నట్టు అనిపిస్తున్నాడు.
ఎవరు లేరే.
మీకు కనిపించడు, నాకు కనిపిస్తాడు. అదే ప్రేమంటే.
ఇదంతా నాకెందుకు చెప్తున్నారు?
నిజంగా మీకు తెలియకపోతే నేను అదృష్టవంతురాల్ని. తెలిసి తెలియనట్టు నటిస్తే మాత్రం నేనేం చేయలేను.
నాకు నిజంగా మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు.
అర్థం అవ్వక్కర్లేదు, కానీ సత్య కనిపిస్తే మాత్రం నీకోసం బతికే ఒక అమ్మాయి ఉందని చెప్పండి చాలు.
ఎవరా అమ్మాయి?
నేనే.
ఏమండి,
మీరెప్పుడొచ్చారు?
నేను వచ్చి చాలాసేపు అయింది. స్నానం చేస్తున్నారంటేను అలా తిరుగుతాను.
ఇప్పుడు ఎవరొచ్చారో తెలుసా?
ఎవరు?
శైలజ.
శైలు తను ఎందుకు వచ్చింది? తను హే, ఇప్పుడు తన గురించి ఎందుకని?
Don't touch me. ఇందాక తన కోసం చేసిన కాఫీ నాకిచ్చారన్నమాట. అది చెప్పకుండా రెండు కాఫీ తెచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
డౌట్ ఏంటి?
డౌట్ ఏంటి?
తన్ని ఇంట్లో దాచుకుని ఏమీ తెలియనట్లు ఎంత నాటకం ఆడావే.
మీరేం మాట్లాడుతున్నారు?
నాటకం అంటే
బూతులు రాక తెలుగు మాట్లాడుతున్నాను. సారీ, మీరు మంచి మూడ్లో ఉండగా డిస్టర్బ్ చేసినట్టున్నాను. Carry on.
లేదు, అలాంటిదే లేదు. శైలు, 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 ప్లీజ్ నా మాట విను.
నాకేం చెప్పొద్దు. Don't stop me.
నువ్వు ఆగాలి.
ఎందుకు?
నువ్వు తీసుకెళ్తున్న అమ్మాయి బ్యాగ్, నీ బ్యాగ్ అక్కడ ఉంది,
ఇంకా నా మీద ప్రేమతో ఆపామనుకున్నాను. ఇదిగో మీ ముష్టి బ్యాగ్. అది నువ్వు కలిసి మీ ఇష్టం వచ్చినట్టు కులకండి.
తీసుకో. శైలు, నువ్వు అనుకున్నట్టుగా మా ఇద్దరి మధ్య అలాంటి సంబంధమే లేదు.
నిజంగా
ఒట్టు, జస్ట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అంతే.
పెళ్ళా?
అవును, నువ్వు రావాలి.
చర్చిలో పెళ్ళేంటే?
శైలు దేనికైనా ఒప్పుకుంటానంది, కానీ మంగళసూత్రం కడితే మాత్రం చేతులు తీసేస్తానందిట.
దేవత, ఇలాంటి త్యాగం ఎవరు చేస్తారే?
ఊరుకో ఊరుకో.
ఎందుకు ఏడుస్తున్నావు? ఇదంతా ఉత్తుత్తి పెళ్ళే, అంతా ఉళవక్.
పెద్దవాళ్ళకి తెలియకుండా చేసుకుంటున్నారా? పాపం, ఇలాంటప్పుడే అమ్మ పక్కనుంటే బాగుండు అనిపిస్తుంది. ఊరుకోమ్మా, ఓ పిల్ల పిల్లాడో పుడితే అన్ని సర్దుకుంటాయి.
తను పెళ్లి కూతురు.
మరి ఈ అమ్మాయి ఎందుకు ఏడుస్తోంది?
తను నేను ప్రేమించుకున్నాం. తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు.
ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని ఇంకో పిల్లని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదు?
సాక్ష్యం లేదు. సాక్షి సంతకం పెట్టడానికి వేరే వాళ్ళు దొరక్క.
ఓ Jesus.
God bless you my children. Miss Neelima, Satyanarayana అను ఇతనిని భర్తగా పొందుట నీకు అంగీకారమేనా?
I do.
What?
I do, I do.
Okay. నీలిమాను ఈమెను భార్యగా పొందుట నీకు అంగీకారమేనా?
శైలు ఏడుస్తుంది.
ఆవిడెందుకు అరుస్తోంది? ఆనందంతోనా బాధతోనా?
భయంతో.
అసలు ఎవరా అమ్మాయి? ఫ్రెండా నైబరా?
లవర్.
ఈ విషయం నీకు తెలుసా?
తనే తను ఒప్పించింది.
ఉంగరాలు తెచ్చారా?
తీసుకురా.
అవి మార్చుకొని ఇంకెప్పుడు నాకు కనిపించకండి. దేవుడు జతపరచిన దానిని మనుష్యుడు వేరుపరచకూడదని ప్రభువు వారితో చెప్పాను. ఉంగరాలు మార్చుకోండి. సిస్టర్, నాకు కొంచెం అమృతాంజనం పంపించండి. ఏమిటి చూస్తున్నారు? మార్చుకోండి. Now I declare you man and wife. నువ్వు ఏడవకు. You may kiss the bride. No! ఎవరిని పడితే వాడని కాదు బాబు, పెళ్లి కూతుర్ని మాత్రమే ముద్దు పెట్టుకోవాలి.
ఓకే, ఏమంటారు? బాయ్.
నిజంగా వదిలేస్తావుగా?
నీకు అసలు ఆ డౌటే అక్కర్లేదు.
ఒట్టు
ఒట్టు వదిలేక దాంతో కాపురం చేస్తానా ఏంటి? అయినా కళ్ళున్నవాడు ఎవడైనా నిన్ను వదిలి దాన్ని చేసుకుంటాడా? సొట్ట మొహం ఉంది, అవసరం కాబట్టి చేసుకున్నాను అంతే.
నిజంగా తను నీకు నచ్చలేదా?
తన మొహం ఎప్పుడు చూసావా? దాని కళ్ళు థమ్స్అప్ బాటిల్ మూతల్లా ఉంటాయి, లిప్స్ జీన్స్ ప్యాంట్ జిప్స్ లా ఉంటాయి. అంతెందుకు, జీవన్ టోన్ వాడడానికి ముందు దాన్ని తర్వాత నేను చూపిస్తే కరెక్ట్ గా సరిపోతుంది. అరే
టికెట్.
ఈయనేసిందంటావా? రెండు కాఫీ.
నాకు అక్కర్లేదు.
నేను మా ఇద్దరికి చెప్పుకున్నాను.
Thanks.
Hello.
మీరు
లాస్ట్ టైం నా కోసం యుఎస్ నుంచి కెమెరా తెచ్చారు.
నేను తేలేదు, మీరే తీసుకున్నారు. అంటే మీరు కస్టమ్స్ లో ఉండేవారా?
యా.
ప్రస్తుతం కష్టాల్లో ఉన్నట్టున్నాడు.
మంచికి రోజులు లేవు సార్. నాకు నలుగురితోనే ఇలా ఫ్రెండ్లీగా ఉండటం అలవాటు. ఒకసారి ఇలాగే ఒక కుర్రోడి దగ్గర వీడియో కెమెరా ఒకటి గిఫ్టెడ్ తీసుకున్నాను. వాడు చేతిలో ఉన్న కెమెరా నాకు ఇచ్చి జేబులో ఉన్న కెమెరాతో షూట్ చేసి టీవీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాడు. మా పై వాళ్ళు నాకు ఈ యూనిఫామ్ ఇచ్చారు.
తీసేశారా?
వెళ్ళిపోమన్నారు.
చిల్లర ఇవ్వలేదు.
అలవాట్లేదు.
Let's go.
Honeymoon కా?
యా.
ఆవిడేమవుతారు?
నా భార్య.
మరి ఈవిడ?
కాబోయే పెళ్ళాం.
మీరు ఇక్కడ కాదండి బాబు, అమెరికాలో ఉండాలి.
ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా.
Please.
Thank you. So nice of you.
Good evening ma'am.
Good evening.
Good evening sir.
నమస్కారం. నమస్కారం. నేను నీకు ముందే తెలుసా?
Excuse me.
Good evening sir.
Good evening.
May I help you sir?
ఎవరికి పడితే వాడికి నమస్కారం ఉంటుంది. లూజ్ క్యారెక్టర్లా ఉంది. ఏ నీలు, సీట్ బాగుందా? చాలా డబ్బులు ఇచ్చుకున్నాం.
ఏంటి పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నా? నోరు జాగ్రత్త.
ఏమైంది కోపడుతున్నావు?
మాట్లాడుకో. చుట్టమావట, తనేదో పెద్ద అందగాడైనట్టు.
Sir, whisky or rum?
Ladies ముందు బాగుండదు.
Ma'am, whisky.
వామ్మో.
Sir, Indian high commissioner FBI వాళ్ళని తీసుకుని మీ దగ్గరికి వస్తున్నారు sir. Sorry sir, I couldn't stop them.
Mister Pashupati, నువ్వు గన్స్ అమ్ముతున్నావని ఎఫ్బీఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. నీ మీద చార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం.
నేను గన్స్ అమ్ముతున్నానా? నేను మేయర్ ఎలక్షన్లో నిలబడుతున్నానని నా మీద ఎవరో కావాలని బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు.
సార్, నేను సార్ రామకొట్టి మాట్లాడుతున్నాను. ఆ సత్తిపండు దెబ్బకి మియాపూర్లో మనాళ్ళు నలుగురు పేలిపోయారు సార్. పోలీసులది ఆర్డీఎక్స్ అని కనిపెట్టేశారు. నిన్నటిదాకా జైల్లో ఉన్నాను, ప్రస్తుతం బెయిల్లో ఉన్నాను. మీరు డేంజర్ లో ఉన్నారు సార్. ఏంటి సార్ మాట్లాడరు? ఆ సత్తిపండుగాడు ఆల్రెడీ అమెరికాకి బయలుదేరిపోయాడు. మనం చంపేసిన డాక్టర్ కూతురే వాడిని తీసుకొస్తుంది సార్. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి sir.
Don't worry, we'll take care of him.